యువత మత్తుకు, చెడు వ్యసనాలు అలవాటుకు పడి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని వేములవాడ రూరల్ సీఐ శ్రీనివాస్ అన్నారు. రూరల్ ఎస్ఐ మారుతి ఆధ్వర్యంలో వేములవాడ రూరల్ మండలం వట్టెంల గ్రామంలో గ్రామ ప్రజలు, విద్యార్థులు, యువతతో ప్లకార్డులో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం డ్రగ్స్ నిర్మూలనపై ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్క యువత మంచి మార్గంలో నడుస్తూ విలువైన విద్యను అభ్యసిస్తూ చెడు వ్యసనాలు అలవాటు పడవద్దని, బంగారు భవిష్యత్తులో చదువుకుని తల్లిదండ్రుల కలలు నెరవేర్చాలని అన్నారు. అలాగే వేములవాడ రూరల్ మండలంలో ఎవరైనా గంజాయి, గుట్కా, తంబాకు అమ్మినా సరఫరా చేసిన వారిపై ప్రత్యేక నిఘాతో పాటుగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి బన్నాజీ, రూరల్ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం, గ్రామస్తులు, విద్యార్థులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రధానోపాధ్యాయులు ఎంఈఓ గారు, మన ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారు, గ్రామ పెద్ద శ్రీనివాస్ గారు, తర్వాత వివిధ గ్రామాల నుండి మాకు ఈ విద్యార్థులు తీసుకురావడంలో సహకరించిన గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులందరూ, ఈ కార్యక్రమంలో మాతో పాటు పాల్పంచుకున్న మిగతా మీడియా సిబ్బంది కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, గ్రామస్తులు కానీ అందరికీ కూడా
మరి ఈ సిఐ గారు చెప్పినటువంటి మరి విషయాల పట్ల మీరు డ్రగ్ రహిత స్కూళ్ళ లోపల ఎవరైనా తీసుకొస్తే కూడా మీరు నిర్మూలించేందుకు, గ్రామం లోపల కూడా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే కూడా మరి పోలీసు డిపార్ట్మెంట్కు అదేవిధంగా సమాచారం ఇవ్వాలని, ఈ గ్రామాన్ని మీ భవిష్యత్తును మీరందరూ చక్కదిద్దాలని ఆశిస్తూ,
మీరు ఉన్నతంగా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలంటే తప్పకుండా కూడా మీరు మత్తు పదార్థాలకు అలవాటు కాకుండా మీ యొక్క జీవనాన్ని కొనసాగించాలి, మంచిగా చదువుకోవాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి మీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఎప్పుడు పేరు వస్తుందంటే మీరు వివిధ రంగాలలో ఉంటే మేము తప్పకుండా కూడా మా ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ వాళ్ళందరికీ కూడా మరి పేరు వస్తుంది. వాళ్ళ టీచర్లు కూడా మిమ్మల్ని చూసుకుంటూ అరే మావాడు మంచిగా ఈరోజు ఒక ఎస్ఐ అయ్యిండు, లేకపోతే ఒక సిఐ అయ్యిండు, ఒక కానిస్టేబుల్ అయ్యిండు, లేకపోతే పంచాయతీ కార్యదర్శి అయ్యిండు, మరి ఒక ఏ టీచర్లు అయినని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. మరి మీ టీచర్ల పేర్లు, ప్రధానోపాధ్యాయులు అందరి పేర్లు నిలబడాలంటే మీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో మీరు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని చెప్పి, అట్లాగే మిత్రులు రోమా
నమస్కారాలు. అంటే పిల్లలు సైలెంట్. మన తెలంగాణ ప్రభుత్వం రెండు మూడు కార్యక్రమాలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దాంట్లో ఈ మత్తు పదార్థాల వినియోగం బాగా పెరిగి మన సమాజం నిర్వీర్యమైపోతుంది కాబట్టి దాన్ని నిర్మూలించాలంటే ఎలాంటి కార్యక్రమాలు ఉంటే బాగుంటుందని ఆలోచన చేసి ఈరోజు ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కలిగించాలని మా పోలీస్ శాఖకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ డ్రగ్ మీద పోరాటం అనేది కేవలం పోలీస్ శాఖ చేస్తేనే, పోరాటం చేస్తేనే ఈ డ్రగ్ అనేది అరికట్టడం సాధ్యం కాదు. కాబట్టి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి భాగస్వామ్యంలో కానీ వాళ్ళందరి సహాయ సహకారం తీసుకొని ఈ డ్రగ్, ఈ మత్తు పదార్థాలని మనం నిర్మూలించాలని, అరికట్టాలని ప్రభుత్వ ఉద్దేశం. దానిలో భాగంగానే ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ మత్తు పదార్థాలైనా అంతకుముందు పెద్ద పెద్ద సిటీలలో డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు విలాసాలకు డబ్బులు అత్యధికంగా వెచ్చించే వాళ్ళ దగ్గర మాత్రమే ఉండేది. క్రమేణా క్రమేణా అవసరాల కోసం ఈ మన అక్రమ రవాణా చేసే ఈ ముఠాలన్నీ కూడా ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా ఉంటాయి. దాన్ని మెల్లమెల్లగా విస్తరించుకుంటూ గ్రామ స్థాయిలోకి, గ్రామ స్థాయిలో అంటే that means school స్థాయిలో కూడా తీసుకొచ్చిన ఉదంతాలు ఉన్నాయి. మీరు రీసెంట్గా చూస్తుంటారు, పేపర్లో ఒకటి వచ్చింది, జగిత్యాల స్కూల్లో ఒక అమ్మాయి ఎలోప్మెంట్ అయ్యి కొంచెం వింత వింతగా ప్రయత్నిస్తుంటే స్కూల్ టీచర్ గమనించి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. దాంట్లో తరువుగా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏమైందంటే వాళ్ళకి ఎవరు డ్రగ్ ఇచ్చిర్రు అనేది ఒక ఇన్సిడెంట్ మనం చూసినాం, పేపర్లలో చూసినాం. అంటే ఇది మా వరకు వస్తుందా, నా వరకు వస్తుందా అని అనేది మనం అనుకుంటున్నాం కావచ్చు, కానీ ఇది ప్రతి విలేజ్లో ప్రతి వాడలో పాకిపోయింది. గంజాయి అనేది వీరు వాళ్ళ లాభ స్వలాభం కోసం పిల్లలకు అలవాటు చేస్తున్నారు, మన బంగారు భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు. మన భారతదేశ భవిష్యత్తు ఎవరి చేతిలో ఉంటుంది? పిల్లల చేతిలో ఉంటుంది, మీ చేతిలోనే ఉంటుంది. మీరంతా మంచి ప్రవర్తనతోని, మంచి అలవాట్లతోని, మంచి నైతిక విలువలతోని విద్యను అభ్యసించి మీరు జీవితంలో ప్రయోజకులు అయితేనే దేశానికి ఏదైనా ఉపయోగం. మీరు అందరూ స్వాతంత్ర పోరాటం మనం చేసి ఉండకపోవచ్చు, కానీ మన దేశం అభివృద్ధిలో మనం ఎట్లా పాల్గొంటాం? మనకు చేతనైన కాడికి మీరు మీరు చేసుకున్న విద్యతోని, మీకున్న స్కిల్స్తోని, నైపుణ్యాలతోని మీరు నలుగురికి ఉపాధిని ఇవ్వాలి. చట్టాలు ఎక్కడ కూడా అతిక్రమించరు. దాని ద్వారానే మన సమాజం అభివృద్ధి చెందుతుంది. ప్రస్తుతం ఏమైంది, పిల్లలంతా కూడా ఫ్యాషన్ కని ఇంకా చెడు స్నేహాలతోని ఈ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్, రీల్స్ ఇవన్నీ పిచ్చితోని ఏంటంటే విపరీత పోకడలకు అలవాటు అవుతున్నారు. అలవాటై మత్తు తీసుకొని ఇంకా ఇంకేదో చేయాలని, ఇది సరిపోవట్లేదు ఇంకా చేయాలి మనం అనే దాంట్లో ఈ మత్తుకు అలవాటు అవుతుంది. అది చిన్న చిన్నగానే అలవాటు అవుతుంది. ఒక్క సిగరెట్, ఒక్కసారి ఒక జస్ట్ పఫ్, సింగిల్.